హాయ్ అండి, this is Manjula. ఈరోజు టాపిక్ వచ్చేసి లైవ్ స్ట్రీమ్స్ అయితే మనం చూస్తూనే ఉంటాం కదా, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది లైవ్ స్ట్రీమ్స్ చేస్తూ ఉంటారు చాలామంది అయితే. వాళ్ళ యొక్క ఛానల్ ఇంప్రూవ్మెంట్కి అయినా సరే ఒక ఒక వీడియోని one hour or half fifteen minutes చేసి వీడియోని కంటిన్యూగా లైవ్ స్ట్రీమ్కి అయితే పెట్టేస్తుంటారు. దానివల్ల వాళ్ళకు మంచిగా సబ్స్క్రైబర్స్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇలా చాలామంది చేస్తూ ఉన్నారు కదా, మీరు కూడా అలా ఎలా చేయాలి అని ఆలోచనతో అయితే ఉన్నట్టయితే ఈ వీడియో మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు తప్పకుండా యూజ్ అయితే అవుతుంది. అయితే ఒక అతనైతే నాకు కామెంట్ అయితే చేసిండు, ఈ ఇలాంటి వీడియో అయితే ఒకటి చేయండి అక్క, నాకైతే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది సిస్టర్ అని అయితే మెసేజ్ అయితే చేసిండు. సో అలాంటి వాళ్ళు చాలామంది ఉండే ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఎంతో కొంత హెల్ప్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేసి మీకు నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందా కాదా, ఈ వీడియో మీద మీ ఒపీనియన్ కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్స్ అయితే చేయండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ప్రీ రికార్డెడ్ వీడియోని మీరు ఏ విధంగా twenty four by seven live stream చేయాలో అది కూడా కంప్యూటర్ కాకుండా మీకు ఫోన్లోనే చేసుకోవచ్చు, మనీ కూడా పే చేయకుండా అయితే చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్రతి ఒక్క సెట్టింగ్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అలాంటి వీడియో చేయాలనుకో లైవ్ స్ట్రీమ్స్ పెట్టాలనుకునే వాళ్ళకి. దానికోసం అయితే ఫస్ట్ అయితే క్రోమ్ని అయితే ఓపెన్ చేసుకోవాలి. క్రోమ్ని ఓపెన్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ సెర్చ్ బార్లో యూట్యూబ్ డాట్ కామ్ అని అయితే టైప్ అయితే చేయండి. టైప్ చేసి సెర్చ్ చేసినట్టయితే ఇక్కడైతే మనకైతే డాష్ బోర్డ్ అయితే ఈ రకంగా అయితే ఉంటుంది. ఇక్కడ కంప్లీట్గా స్క్రీన్ మీద అయితే ఈ రకంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. కనిపిస్తూ ఉంటే ఇక్కడైతే మీకు చూడండి త్రీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ రికార్డెడ్ the option, mic లాంటి option, plus create, bell icon, మన ప్రొఫైల్ ఉన్నది కదా. ఇక్కడైతే మీరు చేయవలసింది ఈ ప్లస్ ఐకాన్ ఉన్నది కదా, ప్లస్ క్రియేట్ అన్నది ఈ ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ నెక్స్ట్ గో లైవ్ అన్న ఆప్షన్ ఉన్నది మిడిల్లో, ఆ గో లైవ్ అన్న ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఇక్కడైతే మనకైతే కొన్ని టూ ఆప్షన్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ చూడండి, రైట్ now అంటే ఇప్పుడే లైవ్ స్ట్రీమ్ చేస్తారా లేకపోతే షెడ్యూల్ చేస్తారా అని అయితే ఇక్కడైతే మనకి టూ రకాల క్వశ్చన్స్ అయితే అయినాయి. మీరు సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోండి. మీరు లైవ్ స్ట్రీమ్ చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు కాకుండా షెడ్యూల్ చేసి తర్వాతకి చేస్తారు కాబట్టి స్టార్ట్ అని నెక్స్ట్ అయితే క్లిక్ చేయండి. అదేవిధంగా ఇక్కడైతే అడుగుతున్నది ఫస్ట్ ఆప్షన్ కాకుండా సెకండ్ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. స్ట్రీమింగ్ సాఫ్ట్వేర్ అని ఉన్నది, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేసి గో అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాతకి ఇక్కడైతే మనకైతే ఆప్షన్స్ అయితే అవబడుతున్నాయి చూడండి. ఇక్కడ మేనేజ్ అని ఉన్నది, షెడ్యూల్ స్ట్రీమ్ అని ఉన్నది కదా, ఇక్కడ షెడ్యూల్ స్ట్రీమ్ అని ఉన్నది, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాతకి ఇక్కడైతే మీరు చూడండి, మీ యొక్క వీడియోకి సంబంధించి టైటిలు, డిస్క్రిప్షను అవి ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాతకి నెక్స్ట్ సీమోర్ ఆప్షన్, ఈ ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇంకా మిగతా ఆప్షన్స్ అయితే కనిపిస్తుంటాయి. ఇక్కడ అల్టర్డ్ కంటెంట్ అని ఉన్నది, నో అని పెట్టేయండి. పెట్టిన తర్వాత ట్యాగ్స్ ఇవన్నీ ఇచ్చేయండి. వీటికి సంబంధించి మొత్తం కామెంట్స్ ఆన్లో పెట్టుకోండి. ఇక్కడ ఇవన్నీ చేసిన తర్వాతకి ఇందులో ఏముండదు. ఇదంతా చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కింద చూడండి, నెక్స్ట్ ఆప్షన్ ఇక్కడ కింద కనిపిస్తున్నదిగా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మానిటైజేషన్ అయిన వాళ్ళకైతే ఇక్కడైతే మీరు చూసుకోవాలి. ఈ మానిటైజేషన్కి సంబంధించి ఆన్లో అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాతకి ఇక్కడైతే మీరు బ్యాలెన్స్డ్ యాడ్స్ కావాలా, లో యాడ్స్ కావాలా, హై యాడ్స్ కావాలా అని ఉన్నది. బ్యాలెన్స్డ్ యాడ్స్ అయితే మనకు లైవ్ స్ట్రీమ్ చూసే వాళ్ళకి ఎక్కువ శాతం మనకు వీడియో కనిపించి మధ్య మధ్యలో మనకు యాడ్స్ అయితే రావడం వల్ల మనకు బ్యాలెన్స్డ్గా ఉంటుంది. కాబట్టి మీరు బ్యాలెన్స్డ్ ఎంచుకోవడమే చాలా బెటరు. అది ఎంచుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ కింద నెక్స్ట్ అనే ఆప్షన్ ఉన్నది కదా, ఇక్కడ నెక్స్ట్ అనే ఆప్షన్ ఉన్నది, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోండి. మీరు క్లిక్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి లైవ్ చాట్ అని ఉన్నది. ఇక్కడ కొన్ని రకాల ఆప్షన్స్ అయితే ఉన్నాయి. లైవ్ చాట్ ఉన్నది. ఈ ఆప్షన్ టూ ఆప్షన్స్ అయితే మీరు ఆన్ చేసుకొని పెట్టుకోండి. Live chat, live chat replay, ఈ రెండు ఆన్ చేసుకొని పెట్టుకుంటే చాలా బెటరు. అదేవిధంగా మీకు పార్టిసిపేట్ మోడ్స్ అంటే ఎనీ వన్, ఎవరైనా మీకు మెసేజ్ చేయొచ్చా, ఓన్లీ సబ్స్క్రైబర్స్ మెసేజ్ చేయొచ్చా, ఓన్లీ మెంబర్స్ లైవ్ చేయొచ్చా, ఇవన్నీ క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి నేను చూపిస్తున్న సబ్స్క్రైబర్స్ అని క్లిక్ చేయండి. ఎందుకంటే వాళ్ళు చూస్తారు, మన లైవ్ స్ట్రీమ్ చూస్తారు. వాళ్ళు మెసేజ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనకు మెసేజ్ చేయగలుగుతారు. కాబట్టి మీకు చాలామంది ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావాలంటే మాత్రం ఈ సబ్స్క్రైబర్స్ అన్న ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాతకి నెక్స్ట్ ఇక్కడ ఈ నెక్స్ట్ అని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడైతే మీరు చూడండి పబ్లిక్లో ఉంచుతారా, అన్లిస్ట్లో పెడతారా, ఇవన్నీ అడిగితే అడుగుతున్నది. మీరైతే పబ్లిక్లో అయితే పెట్టండి. అదేవిధంగా షెడ్యూల్ అడుగుతున్నదిగా షెడ్యూల్ అయితే చేయండి. షెడ్యూల్ అయితే చేయండి. ఇక్కడైతే డేట్ కన్నా మీరు ఇచ్చేసుకొని టైం అయితే మీరు సెట్ చేసుకోండి. ఏ టైం ఈ రకంగా సెట్ చేసుకున్న తర్వాత కింద డన్ అన్న ఆప్షన్ ఉన్నదిగా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. ఈ రకంగా మనం అన్నీ కూడా ఫస్ట్ లైవ్కి సంబంధించి అన్ని ఆప్షన్స్ ఎనబుల్ చేసుకొని పెట్టుకోవాలి. ప్రతి ఒక్క ఆప్షన్ కూడా మీరు నిదానంగా ఒక్కొక్కటిగా మీరు చూసుకుంటే అయితే పెట్టుకోండి, మీకైతే యూజ్ అయితే అవుతుంది. అదేవిధంగా నెక్స్ట్ అయితే ఈ ఆప్షన్స్ అయితే వచ్చినాయి. ఇక్కడ రీసెట్ కాపీ అని ఉన్నదిగా, ఈ కాపీ అన్న ఆప్షన్ని కాపీ చేసుకోండి. మీకైతే లాస్ట్లో మీకు చెప్తా. ఇక్కడైతే కాపీ చేసుకొని అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మిగతావి ఇక్కడ ఇలా ఇలా స్క్రోల్ చేస్తే ఇక్కడైతే మనకు కనిపిస్తున్నది ఇన్ మంజుల టెక్ పబ్లిక్లో పెట్టినాం, మానిటైజేషన్ యాడ్స్, ఆటోమేటిక్ యాడ్స్ పెట్టినాం. అదేవిధంగా షెడ్యూల్ ఎయిటీన్ ఫిఫ్టీన్ పిఎంకి పెట్టేసినాం. అదేవిధంగా ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ ఉన్నది కదా, ఇంకో ఎడిట్ అనే ఆప్షన్, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి.
క్లిక్ చేసిన తర్వాతకి మీరు వీడియోకి సంబంధించి టైటిల్ అయితే ఇవ్వండి. ఇప్పుడు సపోజ్ నేనైతే ఒక టైటిల్ అయితే చూడండి, నేనైతే ఇక్కడైతే టైటిల్ అయితే ఇచ్చిన, డిస్క్రిప్షన్ ఇచ్చిన, అదేవిధంగా కిందికి ఇలా స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడైతే మనకు తమ్నీల్ అనే ఆప్షన్ ఉన్నది కదా, తమ్నీల్ అనే ఆప్షన్, ఈ ఆప్షన్ని క్లిక్ చేసి కింద అప్లోడ్ తమ్నీల్ ఉన్నదిగా ఈ ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్నట్టయితే మనకైతే తమ్నీల్ అయితే ఉంటాయి. తమ్నీల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అదేవిధంగా ప్లేలిస్టులు కూడా మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ప్లేలిస్టులు కూడా యాడ్ చేసుకొని ఇక్కడ కింద డన్ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాతకి ఇక్కడ చూడండి కిడ్స్ గురించి అడుగుతుంది. No it's not made for kids అని పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత ఇది పెయిడ్ ప్రమోషనా, పెయిడ్ ప్రమోషన్ అయితే ఆన్లో అయితే టిక్ మార్క్ అయితే ఇచ్చేయండి, లేదంటే బ్యాక్ అయితే వచ్చేయండి. అదేవిధంగా అల్టర్డ్ కంటెంట్ అని అడుగుతూ అడుగుతున్నది కదా, ఇక్కడ నో అనేది అయితే పెట్టేయండి. పెట్టేసిన తర్వాతకి ఇలా కింద అయితే మీరు కొన్ని రకాల ట్యాగ్స్ అయితే ఇచ్చేసి ఇక్కడ సేవ్ అన్న ఆప్షన్ ఉన్నదిగా కింద సేవ్ అన్న ఆప్షన్, ఈ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. అదేవిధంగా ఇంక ఇక్కడైతే మీకైతే అన్నీ కూడా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటిదంటే ఇప్పుడైతే బ్యాక్ అయితే వచ్చేసి ఒక యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోవాలి. ప్లే స్టోర్కి అయితే వెళ్ళండి. ప్లే స్టోర్కి వెళ్ళిన తర్వాత ఇక్కడైతే సెర్చ్ చూడండి, యూట్యూబ్ లైవ్ now అని ఉన్నది కదా, లైవ్ now live stream అని ఉన్నదిగా, ఈ ఆప్షన్ అయితే ఈ యొక్క యాప్ని అయితే మీరు డా ఇన్స్టాల్ అయితే చేసుకోండి. ఈ యాప్ వల్ల ఈ యాప్ తోటి మనం అయితే twenty four by seven pre recorded వీడియోని అయితే సే సెట్ చేయొచ్చు. చూడండి, ఇదైతే ఇన్స్టాల్ అవుతుంది. ఇన్స్టాల్ అయిన తర్వాత ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని ఇక్కడ నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఇచ్చేయండి. ఇక్కడ చూడండి, మనం multiple platforms thirty plus platforms ఒకటేసారి మనం లైవ్ స్ట్రీమ్స్ అయితే చేయొచ్చు, ఇవ్వచ్చు. ఇక్కడైతే మనకు యూట్యూబ్ కావాలి కాబట్టి యూట్యూబ్ని అయితే క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే కీ అయితే అడుగుతున్నది, స్ట్రీమ్ విత్ కీ అని ఉన్నది కదా, ఈ వెరిఫికేషన్ కోసం అకౌంట్ని మనం ఈ కీని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ కాపీ చేసిన చూసారా, ఆ కాపీని ఇక్కడైతే పేస్ట్ అయితే చేయండి. పేస్ట్ చేసి ఇక్కడ కింద నెక్స్ట్ అనే ఆప్షన్ ఉన్నదిగా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరైతే ఎలాంటి వీడియో చేస్తుర్రు ఇక్కడ ఇక్కడ చూసుకోండి. ల్యాండ్స్కోపు ఇలాంటి వీటికి సంబంధించి ఉన్నాయి. మీరు షార్ట్స్కి సంబంధించి చేస్తున్నారా, లాంగ్ వీడియోస్ చేస్తున్నారా, అవి కూడా చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ వీడియో ఉన్నదిగా, వీడియోని క్లిక్ చేసి ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఉన్నదిగా ఇదైతే పెట్టేసుకున్న తర్వాతకి ఇక్కడ వీడియో ఉన్నదిగా, వీడియో క్లిక్ చేసి ఇక్కడ కింద నెక్స్ట్ అనే ఆప్షన్ ఉన్నదిగా, ఈ ఆప్షన్ని క్లిక్ చేయండి.
అలో ఇచ్చేసి మీరు ఏ వీడియో అయితే పెడదాం అనుకుంటున్నారో ఆ వీడియోని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే మీరు live stream twenty four by seven చేయాలనుకుంటే మినిమం సిక్స్టీ మినిట్స్ కంటే మాత్రం ఎక్కువ ఉండొద్దు. సిక్స్టీ మినిట్స్ కంటే తక్కువ ఉండాలి వీడియో అయితే. సిక్స్టీ మినిట్స్ కంటే ఎక్కువ ఉంటే మాత్రం వీడియో అయితే రన్ అవ్వదు. సిక్స్టీ మినిట్స్ కంటే తక్కువ ఉన్న వీడియో మాత్రమే రన్ అవుతుంది. సో అది కూడా చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఇక్కడ నెక్స్ట్ అని క్లిక్ చేసి మీరు వీడియోని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఇక్కడ స్టార్ట్ now click చేసేటప్పుడు పైన ఈ సింబల్ ఉన్నది కదా, ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇక్కడ ఈ ఈ సింబల్ ఉన్నదిగా, ఈ సింబల్ని క్లిక్ చేయండి. అది లూప్ అన్నట్టు, అంటే రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. ఈ వీడియో అయిపోగానే మళ్ళీ నెక్స్ట్ కూడా ఈ వీడియో వచ్చేటట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని క్లిక్ చేయండి. ఇట్లా లూప్ క్లిక్ చేసి ఇక్కడ స్టార్ట్ now అని ఇలా క్లిక్ చేయండి. ఈ రకంగా అయితే మనకైతే మనకైతే కనెక్ట్ అయిపోయింది. ఇప్పుడు వీడియో కనెక్ట్ అయిన తర్వాతకి మనమైతే బ్యాక్ అయితే వచ్చేయచ్చు అని వస్తుంది. ఈ రకంగా అయితే మీరైతే లైవ్ స్ట్రీమ్ అయితే ఈ రకంగా ప్రీ రికార్డెడ్ వీడియో అయితే చేసుకోవచ్చు ట్వంటీ ఫోర్ బై సెవెన్. ఈ సెట్టింగ్స్ అన్నీ కూడా ఒకసారి చూసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో వల్ల మీకు ఏమైనా యూజ్ అయిందో కూడా కామెంట్ అయితే చేయండి. Thank you for watching.